అసెంబ్లీకి రాకుండా పులివెందుల వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి పులివెందుల్లో కూడా ఉండకుండా బెంగళూరు ఎందుకు వెళ్ళాడంటారు?
రాయబారం మాట్లాడుకోవడానికి. రాయబారం మాట్లాడుకోవడానికి దేనికి వెళ్తాడు? జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు దాకా ఐదు సంవత్సరాలు ఏం చేశాడు? ఏమైనా ప్రజలకి ఏమైనా ఉపయోగపడేది చేసుకున్నాడు? అతనికి ఉపయోగపడేది చేసుకున్నాడు. ఇప్పుడు కూడా అతనికి ఉపయోగపడేది చేసుకుంటున్నాడు.
ఎవరితో రాయబారం?
డీకే శివకుమార్ గారితో రాయబారానికి పోయి ఉండొచ్చు, లేదా ఇంకోటితో పోయి ఉండొచ్చు. అయితే ఫోటో అయితే డీకే శివకుమార్ గారితో వచ్చిందిగా బయటికి, మరి రాయబారానికి అనుకోవాలిగా మేము.
మరి అలాంటప్పుడు బీజేపీ స్పీకర్ అభ్యర్థిని నిలబెడితే అతనికి ఎందుకు, వాళ్ళకి ఎందుకు మద్దతు ఇచ్చారంటారు ఈ వైసీపీ ఎంపీలు? మరి
మరి ఇంకా దానికి ఇంకా చెప్పుకోవడం ఏముంది? ఇప్పుడు ఆ చండాలం అంతా ఏడుందంటే ఏడే ఉంది, ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఇప్పుడు కూటమి ఉంది, నేను నీకు సపోర్ట్ ఇస్తాను, నాకు ఇంకా దమ్ము లేదు, నా వల్ల కాదు, నేనేం చేయగలిగింది ఏమి లేదు అని మోడీ కాళ్ళ మీద పడ్డాడు పోయి ఏం చేస్తారు?
అది ఎందువల్ల ఈ పరిస్థితి వచ్చిందంటారు జగన్మోహన్ రెడ్డికి?
అతను చేసిన వ్యవస్థ వల్లే వచ్చింది, అతను చేసిన పాలన వల్లే వచ్చింది, అతను చేసిన దీనివల్లే వచ్చింది. అతను పాలన ఎలా చేశాడో అలాగే కనపడుతుంది ఇది కూడా, ఇది కూడా అలాగే కనపడుతుంది పాలన. దీనివల్ల అతను చేసిన వ్యవస్థ దారుణంగా ఉంది కాబట్టి అతను చేసిన బటన్ నొక్కున కార్యక్రమాల వల్లే ఇవాళ ఈ స్టేజ్కి వచ్చింది జగన్మోహన్ రెడ్డి. అతను బాగా చేసి ఉంటే వాళ్ళ నాన్నలాగా ఒక మంచి పేరు వచ్చేది. ఇతనికి జీవితంలో ఇంక మంచి పేరు రాదు. మంచి పేరు రావాలి అంటే ఇంకా మళ్ళీ ఇక మళ్ళీ ఏమన్నా నాకు తెలిసి ఇంకొక రాజశేఖర రెడ్డి పుడితే కానీ ఏమన్నా వస్తుందేమో కానీ ఇతనికైతే రాదు.
అంటే గత వారం ఏదైతే కనుక వాళ్ళ క్యాండిడేట్లతో నిర్వహించారో ఏది సమీక్షా సమావేశం, దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాఖ్య చేసినట్టు బయటకు వస్తున్న వార్తలు. నాకైతే రిజల్ట్ చూసిన రోజు హిమాలయాలకు వెళ్ళిపోవాలనిపించింది, ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చింది కాబట్టి వీళ్ళ కోసం పోరాటం చేయడానికి ఆగాను అన్నట్టు వాళ్ళ క్యాండిడేట్లతో అన్న వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. దీన్ని ఎలా చూడాలంటారు?
దానికి నవ్వు వస్తుంది. ఫార్టీ పర్సెంట్ ఓట్లు అయితే కాదని ఎవరు అనరు, కానీ నువ్వు ఎయిటీ పర్సెంట్ నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినాడిని మళ్ళీ నిన్ను తీసుకొచ్చి పదకొండు సీట్లు కూర్చోబెట్టారంటే నాకు ఇది ఉంది, నాకు అది ఉంది అంటే ఎవరిని ఒప్పుకుంటారా? ఒప్పుకోరు కదా. అది కుదరదు. వ్యవస్థ వ్యవస్థగానే రావాలి, ఇంకో రకంగా రావటానికి కుదరదు. కాకపోతే ఏంటంటే ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిస్తే కాస్త పద్ధతిగా ఉంటుంది, కాస్త వ్యవస్థ నీట్గా కూడా ఉంటుంది. అంతేగాని ఎట్లా పడితే అట్లా నేను చేశాను, నేను ప్రతిపక్ష హోదా అయ్యండి, ప్రతిపక్ష ఎట్టేస్తారు జగన్మోహన్ రెడ్డి నీకు?
అంటే హిమాలయాలకు వెళ్ళిపోవాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటారు జగన్మోహన్ రెడ్డికి?
ఇక రేపు కర్రల పిండమను తంబూజీలు ఇచ్చి భజన చేసుకోవడానికి హిమాలయాలు వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి. దానికే కానీ దేనికి వెళ్తాడు హిమాలయాలకి?
ఇప్పుడు ఆయన పేదలకు నేను ఎంతో మంచి చేశాను, పేదల కోసం పోరాడుతున్నా అన్న వ్యక్తి ఎంత వైరాగ్యంగా మాట్లాడాల్సిందిగా ఆ కారణం ఏమనుకోవచ్చు అంటారు?
ఏమో ఏమనుకునేది ఏముంది ఇక్కడ?
దాంట్లో అనుకోవటానికి ఏమీ లేదు. అతను చేసిన పాలన సూపర్ అనుకుంటున్నాడు అతను. కానీ తొంభై తొమ్మిది మంది జనం ఏమనుకుంటున్నారు, నువ్వు రూపాయి ఇచ్చావు, వంద రూపాయలు తెంగేవాడా, మరి ఇంకేమనుకుంటారు? ఇదే వ్యవస్థ. జగన్మోహన్ రెడ్డి అప్పటికైనా కళ్ళు తెరిస్తే, ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి ఆడొక సీటు ఆడొక సీటు వేయకుండా బాబు గారు అసెంబ్లీలో ఎదురుగా ఓ పక్కన కూర్చోబెట్టారు పద్ధతిగా. ఇప్పుడైనా సరే కూర్చుంటే బాగుంటుంది. ఆడొక సీటు ఆడో సీటు ఇస్తారు నీకు ఇచ్చిన పదకొండు సీట్లు. కానీ బాబు గారు నీ ఉందా ప్రేమతోటి నిన్ను నీ యొక్క ఇది మెంటాలిటీ ఉంది చూసావా, దాంతో ఆ మూల ఇచ్చాడు. మూల కూర్చోరా పొయ్యని ప్రశాంతంగా మూల ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డికి.
అది కౌరవ సభ, దాంట్లో మనకి న్యాయం జరగదు, ప్రజలతో పోరాటం చేస్తాను, ప్రజలతో కలిసి పోరాటం చేస్తాననే మాట వాడుతున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
మరి ఈ ఐదు సంవత్సరాల ప్రజలతో ఎందుకు పోరాటం చేయాలా? మరి వచ్చేటప్పుడు పరదాలు కట్టుకొని చెట్లు కొట్టేసుకొని వాడితోటి వీడితోటి ఎందుకు వచ్చావు మరి నువ్వు? ఏ ఆ రోజు మరి ప్రజలతో పోరాటం చేసాడు, పట్లు ఎందుకు కట్టుకున్నా? కట్టుకోకుండా రాకూడదు, చెట్లు కొట్టేయకుండా రాకూడదు. ఏ జగన్మోహన్ రెడ్డి మరి ఆ రోజు తెలీదా నీకు? ఈ రోజు తెలిసిందా జనంలోకి వెళ్ళాలి అని? ఎప్పుడైనా ఇంత ముందులాగా ఎప్పుడో పెడతారనుకోవద్దు, ఎప్పుడు తప్పుడే తీర్చేసుకుంటుంది. ప్ర ప్రజలు కూడా ఎప్పుడు తప్పుడే ఇస్తున్నారు తీర్పు. ప్రశాంతంగా నీకు ఇచ్చారు తీర్పు, ఆ మూల కూర్చొని అసెంబ్లీ పాటించు.
అంటే ఇప్పటికీ హనీమూన్ పీరియడ్ అయిపోవడానికి కొంచెం టైమే ఉంది. శిశుపాలుడి తప్పుల్లాగా చంద్రబాబు తప్పులు రోజుకొకటి పెరుగుతున్నాయి అనే మాట జగన్మోహన్ రెడ్డి వాడటాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంతా ఇరవై రోజులు కాలేదు, శిశుపాలు తప్పులు అప్పుడే వంద అయిపోయినాయా? జగన్మోహన్ రెడ్డి వంద అయిపోయినాయా? మరి అప్పుడే ఏం కాదు, ఇరవై రోజులు కూడా కాలా. గవర్నమెంటు సరిగా ప్రతిదానికి నీ యొక్క నిబద్ధతకి ఇంత మటుకి ఏ షీటు శ్వేతపత్రం వదలా. శ్వేతపత్రం వదిలి నీ అంతు తేల్చే రోజు ప్రతి గవర్నమెంట్ ప్రతి డిపార్ట్మెంట్ని వదిలిపెట్టడు. అందరి దగ్గర ఎవడు ఎంత దింగాడో అంతా లాక్కుంటారు, ఏ ఇబ్బంది ఏమి లేదు. మొత్తం శ్వేతపత్రం రేపు శుక్రవారం వదులుతున్నారు.
అంటే ఇక్కడ నిన్న వదిలిన శ్వేతపత్రం ఏదే, నిన్న వదిలిన శ్వేతపత్రం పోలవరం మీద వదిలిన శ్వేతపత్రం అంతా తప్పులు తడక, అక్కడ ఏంటంటే ఆత్మతో స్తుతి పరనిందలాగా చేశారంటూ అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు మరి?
ఈరోజు అంబటి రాంబాబు వ్యాఖ్యలు కూడా ఎవడు లెక్కేస్తున్నాడు ఇలా? ఏ పిచ్చినా కొడుకు కూడా అంబటి రాంబాబు వ్యాఖ్యలు లెక్కాడు. అతను మాట్లాడటమే చేత కాదు. అసలు పోలవరం అంటే ఏందో తెలియని వాడికి జల జలవనరుల శాఖ ఇస్తే ఏం చేస్తాడు అంబటి రాంబాబు గారు? ఆయనకేం తెలుసు? అందుకని నేను బాబు గారు వీడియో చూస్తాను, నవ్వాడు చూసావా? వాడి వాడికి వాడికి అది ఆ నవ్వు తప్పితే ఇక ఆ అంబటి రాంబాబు గారు తప్పితే ఇంకేం తెలియదు అనుకున్నాడు. అందుకనే బాబు గారు అంబటి రాంబాబు గురించి పర్ఫెక్ట్గా
ఆ నవ్వుకు అర్థమేమనుకోవచ్చు అంటారు అసలుకి?
వీడికేం తెలియదు అని, వీడికేమైనా తెలిస్తే ఆ రోజు వాగేవాడు
అదే అదే మాట అంబటి రాంబాబు చెప్పారు కదా, నాకే అర్థం కాలేదంటే ఎవరికి అర్థం కాదని.
అనుకుంటున్నాడు. బాబు గారు చూపిస్తారుగా, ఆగు రెండు రోజుల్లో మొత్తం దాని చరిత్ర తీసి దాని వాళ్ళు వస్తున్నారుగా, ఇబ్బంది ఏం లేదు. మొత్తం పోలవరం ఏం జరిగిందో చూసి తొమ్మిది వందల తొంభై కోట్లకి ఇప్పుడు వేయాల్సి వచ్చింది. ఇబ్బంది ఏం లేకుండా బాబు గారు అన్ని చరిత్ర చేసి నీకు చూపిస్తాడు అంబటి రాంబాబు. నువ్వు చేసిన ఎకిల్ నవ్వును చూసావా నాకు తెలియదు అని, నువ్వు ఆ ఎకిలోడివే.
అంటే చివరిగా ఒక ప్రశ్న, మరీ ముఖ్యంగా ఈ ప్రభుత్వంలో కక్ష సాధింపు అనేది పెరిగిపోయింది అంటూ అధికార ఏదైతే కనుక వైసీపీ నాయకులు చేస్తున్నారో ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అంటారు?
అసలు ఇరవై రోజులు కాలేదు అప్పుడే గవర్నమెంట్ ఏదో చేస్తుంది, ఏదో ఏం చేసింది గవర్నమెంట్ అసలు ఇరవై రోజుల్లో ఏమైంది? అసెంబ్లీ పెట్టారు, శ్వేతపత్రాలు విడుదల చేయాలని ఏ ఏ రివ్యూకి ఆ రివ్యూ చేసుకుంటున్నారు. అసలు నీకేం జరిగిందని అప్పుడే నీకు మీ ఆఫీస్ కూలగొట్టేది ఏంది?
మా ఆఫీసులు కూలగొట్టారుగా.
అది సీడ్ యాక్సెస్కి వస్తున్న రోడ్డు కాబట్టి కూలగొట్టారు, అంతేగాని సీడ్ యాక్సెస్ రోడ్డుకి అడ్డంగా కట్టుకున్నావు నువ్వు, అది తప్పు, పర్మిషన్ లేకుండా, అందువల్ల నీకు పగలగొట్టారు. కానీ మిగిలిన మిగిలిన బిల్డింగ్లు ఏమైనా పగలగొట్టారు? ఏడన్నా ఏడన్నా బిల్డింగ్లు పగలగొట్టారు? పగలగొట్టలేదు కదా. అందుకనే తొందర ఎందుకు, అన్ని శ్వేతపత్రాల మీద అందరినీ ఇబ్బంది లేకుండా వదులుతారు బాబు గారు. అందరికీ ఎవడికి ఎంత పెట్టాలో అంతే పెడతాడు, మొహమాటమే లేదు. జగన్మోహన్ రెడ్డి నీకు అసెంబ్లీలో ఆ మూల సీట్ ఇచ్చారు, ఆ మూల సీట్లోకి వచ్చి కూర్చొని పోరాడు.
Thank you.